నేడే champions trophy final. India New Zealand మధ్య జరగనున్న ఈ రసవత్తర పోరు కోసం క్రికెట్ అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. రెండు టీంలు బలమైన ప్లేయర్లతో పోటాపోటీగా కనిపిస్తున్నాయి. ఛాంపియన్స్ ట్రోఫీలో భారత స్పిన్నర్లు ఎలా అయితే సత్తా చాటుతున్నారో న్యూజిలాండ్ స్పిన్నర్లు కూడా అలాంటి ప్రదర్శన చేస్తున్నారు. అందుకే ఇప్పుడు ఈ champions trophy ఫైనల్లోనూ న్యూజిలాండ్ స్పిన్ మ్యాజిక్ తో భారత్ ను దెబ్బకొట్టాలని చూస్తోంది. దీంతో తుది పోరు ఇరు జట్ల స్పిన్నర్ల మధ్య పోరులా మారింది. మార్చి 9న అంటే ఈ రోజు దుబాయ్ వేదికగా ఈ champions trophy final జరగనున్న నేపథ్యంలో ఈ ట్రోఫీలో న్యూజిలాండ్ స్పిన్నర్ల ప్రదర్శన ఎలా ఉంది, ఎలాంటి గణాంకాలు నమోదు చేశారు, వారిలో ఎవరి నుంచి భారత్ జట్టుకు ముప్పు ఉంది వంటి విషయాలను తెలుసుకుందాం. గ్రూప్ మ్యాచ్ లో న్యూజిలాండ్ స్పిన్నర్లను ఎదుర్కోవడంలో భారత్ జట్టు గెలిచినప్పటికీ ఒత్తిడిని బాగానే ఎదుర్కొంది. పైగా స్పిన్నర్ల అదిరే ప్రదర్శనతో రీసెంట్ గా భారత్ వేదికగా జరిగిన టెస్ట్ సిరీస్ ను న్యూజిలాండ్ 3-0 తేడాతో క్లీన్ స్వీప్ చేసింది. అందుకే న్యూజిలాండ్ స్పిన్నర్లను ఈ ఫైనల్ మ్యాచ్ లో తేలిగ్గా తీసుకోలేం. వారిలో ఫస్ట్ క్లాస్ స్పిన్నర్లు ఉన్నారు. Phillips, Santner, Bracewell, allrounder Rachin Ravindra వంటి వారు ఉన్నారు. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఫిలిప్స్ మినహా మిగతా న్యూజిలాండ్ స్పిన్నర్లు ఓవర్కు 5 లోపే పరుగులు విశేషం. శాంట్నర్ అతి తక్కువ ఎకానమీతో 7 వికెట్లు తీశాడు. బంతిని విపరీతంగా తిప్పకపోయినప్పటికీ బ్యాటర్లకు చుక్కలు చూపిస్తాడు శాంట్నర్. అయితే ఫైనల్లో భారత్ కు శాంట్నర్ ద్వారా పెద్ద సవాలే ఎదుర్కానుందని క్రికెట్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇక రచిన్తో కలిసి భారత బ్యాటర్లకు ఇబ్బందులు సృష్టిస్తారని భావిస్తున్నారు. ఇక మరోవైపు బ్రాస్వెల్ ఆఫ్ స్పిన్ తో అద్భుతంగా రాణిస్తున్నాడు. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్ పిచ్లపై మెరుగ్గా రాణించాడు. ప్రస్తుత టోర్నీలో ఇప్పటి వరకు 4.43 ఎకానమీతో 6 వికెట్లు తీశాడు. ఇక వరుస సెంచరీలు బాదుతున్న ఆల్రౌండర్ రచిన్ రవీంద్ర కూడా 4.63 ఎకానమీతో 2 వికెట్లు పడగొట్టాడు. ఇక ఫిలిప్స్ 7.14 ఎకానమీతో 2 వికెట్లు పడగొట్టాడు. దీంతో న్యూజిలాండ్ స్పిన్నర్లు ఏ రేంజ్ ఫామ్ లో ఉన్నారో తెలుసుకోవచ్చు. మరోవైపు భారత్ తరఫున వరుణ్ చక్రవర్తి, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ కూడా స్పిన్ తో తమ సత్తా చాటుతున్నారు. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో విజేత ఎవరో మీ అభిప్రాయాలను కామెంట్స్ లో తెలియజేయండి.